వెంకటేశాయ. కళాక్షేత్రానికి నమస్కారములు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గారి 521వ ఆరాధన ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి కళాకారులందరికీ, అలాగే వంశీ గారికి, మరి ఆర్కెస్ట్రా వీళ్ళందరికీ కూడా ఏ పని చేసినా కూడా భగవంతుని కోసమే అనే సేవాభావంతో, సేవా తత్పరతతో ఇక్కడికి వచ్చినటువంటి సాధకులకు కూడా మా హృదయపూర్వక నమస్సుమాంజలు.
ఇంకో మైక్.
భగవంతుని యొక్క అంశతో జన్మించి జీవిత పర్యంతము కూడా ఆధ్యాత్మిక చేతనలో జీవించి
ఒక చిన్న ఇదండి. ఇప్పుడు ఈ వ్యాఖ్యానం చెప్పడానికి ఓకే.
జీవిత పర్యంతం ఆధ్యాత్మిక చేతనలో జీవించి చివరికి భగవంతునిలోనే కైవల్యం పొందినటువంటి అన్నమయ్య గారి గురించి ఈరోజు ఈ కళాక్షేత్రం మీద నాలుగు మాటలు చెప్పే అదృష్టాన్ని కలిగించినటువంటి శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన కన్వీనర్ శ్రీ కొండపి శ్రీనివాసరావు గారు, వసుంధరాదేవి గారి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు సాహిత్యంలో మనకి లభించినటువంటి ఆధారాలను బట్టి కనుక మనం పరిశీలిస్తే తెలుగులో తొలి వాగ్గేయకారుడు, పద కవితా పితామహుడు అన్నమాచార్యులు గారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి మీద అత్యంత భక్తి శ్రద్ధలతో కీర్తనలు చేస్తూ మరి నరసింహస్వామి మీద, ఇతర వైష్ణవ దేవతల మీద కూడా భక్తి శ్రద్ధలతో కీర్తనలు చేస్తూ 32,000 సంకీర్తనలు రాయటం జరిగింది. అలాగే 12 శతకాలు, శ్రీ వెంకటాచల మాహాత్మ్యం అనేటువంటిది, సంకీర్తన లక్షణావళి అనేటువంటివి కొన్ని రచనలు కూడా చేశారు అన్నమయ్య గారు. కానీ ఈ రచనలు కొన్ని అలభ్యము, అంటే కొన్ని అందుబాటులో లేవు, మనకి ఎవరికి కూడా లభించట్లేదు. అవి సంకీర్తనలు మాత్రం 32,000 సంకీర్తనలు మాత్రము చాలా పొందుపరిచి తిరుమలలో ఉండటం జరిగింది. తర్వాత పొందుపరచడం జరిగింది. మరి కన్నడ కవి పురంధర్ దాస్ గారు కూడా అన్నమయ్య గురించి విష్ణుమూర్తి యొక్క అవతారం అని చెప్పారు ఆయన. అలాగే విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి ఖడ్గం నందకం, ఆ అంశంతో అన్నమయ్య వచ్చాడని కూడా చెప్తున్నారు. ఇక్కడ అన్నమయ్య సంకీర్తనలలో అత్యంత ప్రధానమైనటువంటి విషయాలు ఉన్నాయి. భక్తి, సాహిత్యము, శృంగారము, సంగీతము, భావలాలిత్యము ఇవన్నీ కూడా ఒకదానిలో ఒకటి పెనవేసుకొని ఉన్నాయి. ఈ సంగీతానికి ఎంత గొప్ప ప్రాశస్త్యం ఉన్నది అంటే, ఈశావాస్యోపనిషత్ అనేటువంటి ఒక ఉపనిషత్తులో ఒక అద్భుతమైనటువంటి వాక్యం చెప్పబడింది.
మీరు ఒకటి ఇటు కూర్చోండి, మిగతా వాళ్ళు అటు వెనకాల కూర్చోండి.
ఏకోహం బహుశ్యాం ప్రజాయేతి అంటే ఏకంగా ఉన్నటువంటి భగవంతుడు అనేకంగా మారాడు. అనేకం నుంచి ఏకంగా అభివ్యక్తం కావాలని భగవంతుని యొక్క సంకల్పం. అంటే ఈ చరాచరమైనటువంటి ఈ సృష్టిలో భగవంతుడు నిండి నిమిడీకృతమై ఉన్నాడు.
లైవ్ స్టార్ట్ అయింది, చెక్ చేసుకోండి. లైవ్ స్టార్ట్ అయింది, చెక్ చేసుకోండి.
భగవంతుడు లేని చోటు లేదు. ప్రతి చోట విశ్వవ్యాపకంగా భగవంతుడు ఉన్నాడు. అలాగే మన అందరిలో కూడా అంతరాత్మ వెలుగులో భగవంతుడు ఉన్నాడు. అంతరాత్మ అంటే భగవంతుని యొక్క స్వరూపమేనండి అది. కాబట్టి ఈ అన్నమాచార్య సంకీర్తనలు పాడటం ద్వారా కానీ మరి వినటం ద్వారా కానీ ఆ సంకీర్తనలలో ప్రతి పదము కూడా భగవంతుని యొక్క శక్తితో నింపబడి ఉన్నది. అందువల్ల ఆ సంకీర్తనలు వినటం ద్వారా మన లోపల ఉన్నటువంటి అంతరాత్మ వెలుగులో ఉన్నటువంటి ఆ భగవంతుడు మేల్కొంటాడు. అలాగే భగవంతుని యొక్క విశ్వరూపాన్ని కూడా మనం చూడగలిగినటువంటి భాగ్యం కూడా లభిస్తుంది సంకీర్తన ద్వారా. సంగీతానికి అంత గొప్ప ప్రాచుర్యం ఉంది. శిశుర్వేతి పశుర్వేతి వేతిగాన రసహాపణి. పశుపక్ష్యాదుల సమూహం, పశుపక్ష్యాదుల నుంచి కూడా ఎంతో రంజింపచేస్తుంది సంగీతం. సంగీతానికి అంత గొప్ప శక్తి ఉంటుంది. అంతేకాదండి, ఇంకా ఒక కవి కూడా ఆయన పదాలను స్వరకల్పన ఒకటి, పదాలు కూర్చడం ఒకటి, ఆ పదాలకి స్వరాలను కూర్చడం ఒకటి, పద కవితా పితామహుడు యోగి. వీటన్నిటిలో కూడా యోగి అనేటువంటి మాట నూటికి నూరు పాళ్ళు సబమే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే యోగి అంటే, యోగము అంటే కలయిక అని అర్థం. కలయిక అంటే భగవంతునితో కలవటము అని. ఇది నిజమేనండి. ఎందుకంటే భగవంతుని యొక్క అంశతో భూమి మీదకు వచ్చి జీవిత పర్యంతము కూడా ఆ భగవంతుని యొక్క చేతనలో జీవించి భగవంతునిలో కైవల్యం పొందాడు అన్నమయ్య. కాబట్టి యోగము అనేటువంటి దానికి చాలా గొప్ప మహత్వమైనటువంటి వాక్యం ఇక్కడ చెప్పబడింది. అంత గొప్పవాడు అన్నమయ్య. యోగం అనే పదం మనకి 3 అక్షరాల పదం అనుకుంటాం, కానీ ఆ యోగంలోనే సమస్తమైనటువంటి దివ్యమైనటువంటి శక్తి ఆ పదంలో నిండి ఉన్నది. అంత గొప్పది అన్నమయ్య గారికి అది సాధ్యమైంది. ఎందుకంటే భౌతికము ఆధ్యాత్మికము రెండు కలిస్తేనే భగవంతుని యొక్క రూపం తయారవుతుంది.
కేవలం భౌతికంగా మారినా ఉపయోగం లేదు, ఆధ్యాత్మికంగా ఉన్నా కూడా ఉపయోగం లేదు. ఎందుకని భౌతికంలో ఈ విశ్వవ్యాపకంలో మొత్తంలో కూడా భగవంతుడు ఉన్నాడు, కానీ ఏది పనికిరానటువంటిది ఏమీ లేదు, అంతా భగవంతుని సృష్టి ఇది. కాబట్టి ఇటు భౌతికంలా అంటే ఇహలోకంలో ఉన్నటువంటి దానిని మనం సమన్వయం చేసుకుంటూ చేసే ప్రతి పనిలో కూడా భగవంతుని మనం చూడగలుగుతూ ఏ పని చేసినా కూడా భగవంతునే తలుచుకుంటూ చేయటం వల్ల అది చాలా గొప్ప విలువని మనం పొందుతాం అన్నమాట. అది తర్వాత ఈ అన్నమయ్య వాళ్ళు కడప జిల్లా బద్వేల్ తాలూకాలో ఉండటం వల్ల పూర్వీకులు అదే ఆ ఊరి పేరే ఇంటి పేరుగా సంక్రమించడం జరిగింది. ఇక్కడ అన్నమయ్య గారి తాతగారి గురించి చాలా చెప్పుకోవాల్సినటువంటి విషయం అండి. నారాయణయ్య గారు, ఆయన ద్వారానే మనకి అన్నమయ్య అనేటువంటిది ఏంటో వెలుగులోకి వచ్చింది. నారాయణయ్య గారు చిన్నతనంలో ఉన్నప్పుడు ఆయన చదువుకోవటానికి వాళ్ళ నాన్నగారు ఆ పిల్లవాడిని దగ్గర కూర్చోబెట్టుకొని చదివిస్తూ ఉండేవాడు చిన్నపిల్లల నుంచి కూడా. అయితే ఏ విషయం చెప్పినా కూడా ఆ పిల్లవాడికి బోధపడేది కాదు. చిన్న చిన్న విషయాలు చెప్పినా, ఏ అక్షరాలు నేర్పినా ఏదీ వచ్చేది కాదు. చాలా కష్టపడ్డాడు ఆయన ఆ పిల్లవాడి కోసం. తర్వాత ఇంక నా వల్ల కాదు అని చెప్పి కొద్ది దూరంలో వేరే ఊరుంటే అక్కడికి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి వేరే గురువు దగ్గర ఉంచారనమాట నేర్పించడానికి.
10 నిమిషాలు ఆపమన్నారు మీ మామయ్య గారు, 10 నిమిషాలు ఆపమన్నారు. ఆ!
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గురువుగారు కూడా ఆ పిల్లవాడికి చాలా ఆలనగా పాలనగా బుజ్జగించి లాలిస్తూ ఆ పిల్లవాడికి ఎన్ని రకాలుగా చెప్తే బాగుంటుందో అన్ని రకాలుగా చెప్పాడు ఆయన. ఎన్ని చెప్పినా కూడా పాపం ఆ పిల్లవాళ్ళు ఆ గురువు చెప్పేటువంటిది బోధపడలా. బోధపడేపటికి ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత మందలించాడు ఆయన, శిక్షించాడు, తర్వాత దండన వేశారు. ఆ రోజుల్లో గురువులు అలాగే చేసేవాళ్ళేమో, చాలా మహత్తరమైనటువంటి జీవితాన్ని అనుభవించారు ఆ రోజుల్లో. అయితే ఆ గురువుగారు అలాంటి శిక్ష వేసేసరికి తోటి విద్యార్థులందరూ కూడా ఆ పిల్లవాడిని చూసి హేళన చేయటం, ఎగతాళి చేయటం.
ఒకసారి ఆయనకి కూడొస్తుంది ఒకసారి.
ఇంకా ఎలా అంటే ఆ పిల్లవాడి యొక్క మనసు చెదిరిపోయేంతగా అందరూ కూడా ఆ పిల్లవాడిని ఎగతాళి చేశారు. ఎప్పుడైతే ఇలా ఎగతాళి చేశారో ఆ పిల్లవాడిని, ఇంకా తను అనుకున్నాడు, నేను ఎందుకు జీవించాలి, ఎవరి కోసం జీవించాలి, అందరూ కూడా నన్ను ఇలా ఈసడించుకుంటున్నారు, నేను ఎందుకు జీవించాలి ఇంకా అలా అనుకొని, ఇంకా నాకు అవకాశం లేదు, నేను ఏ విధంగానూ బ్రతకలేను, నాకు ఇంత అవమానం జరిగింది అని అనుకొని గబగబా ఆ ఊరు చివరికి వెళ్ళిపోయాడు.
హ్మ్. 94 అండి, 94.
ఆ ఊరి చివర ఒక గ్రామదేవత చింతలమ్మ అనేటువంటి ఒక గ్రామదేవత ఉంది. ఆ గ్రామదేవతను ఆనుకొని పక్కనే ఒక పెద్ద కాలకూటాన్ని చిమ్మేటువంటి ఒక పెద్ద పాము పుట్టలో ఉందంట. మరి ఎవరైనా పాము దగ్గరికి వెళ్తారండి?
ఎవరు వెళ్ళరు. అసలు ఉన్నది అంటేనే భయం వణుకొచ్చేస్తుంది. అలాంటి ప్రదేశంలోకి వెళ్ళిపోయాడు. అంటే మనసు ఎంత బాధపడిపోయిందో ఆలోచించండి. ఇంకా ఎటువంటి ఆధారం లేదు తనకి, నేను ఉండాలి అనేటువంటి. వెళ్ళిపోయి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ పుట్టలో చేయి పెట్టాడు. ఎప్పుడైతే ఆ పుట్టలో చేయి పెట్టాడో ఏమి కాలేదండి. ఎందుకంటే భగవంతుడి యొక్క లీలలు ఎప్పుడు ఏ విధంగా ఎలా జరుగుతుందో ఎవరికి తెలియదు. ఏ క్షణాన ఎవరి ద్వారా భగవంతుడు అభివ్యక్తం అవుతాడో కూడా ఎవరికి తెలియదు.
డైలీ వెళ్తున్నాను, వెళ్తున్నా, డైలీ వెళ్తున్నా.
కాబట్టి మన చేతిలో ఉంది ఏంటంటే కర్మ ఒక్కటి. మనది భారతదేశం కదండి, కర్మభూమి కదా మనది. అందువల్ల కర్మ తప్పకుండా చేయాలి. ఆ చేసే కర్మ కూడా ఇది మంచిది, దీనివల్ల ఉపయోగం ఉంది, దీనివల్ల నష్టం ఉంది అని తెలుసుకొని కర్మ చేయాలి. ఆ కర్మ పరిపక్వతను బట్టే భగవంతుడు ఎవరి ద్వారా ఎలా అభివ్యక్తం అవుతాడో అప్పుడు తెలుస్తుంది. అయితే ఆ పిల్లవాడు అక్కడికి వెళ్ళి పుట్టలో చేయి పెట్టంగానే పాము కరవలేదు. ఆ చింతలమ్మ అనేటువంటి గ్రామదేవత గబగబా ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చింది. వచ్చి, ఏం నాయనా, నువ్వు చాలా చిన్నవాడివి, పుట్టలో ఎందుకు ఇలా చేయి పెట్టావు, నీకు వచ్చినటువంటి ఆపదేంటి, నీకు ఎందుకు వచ్చింది ఇలాంటి కష్టం, నువ్వెందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఏమిటి అని అడిగితే అక్కడ జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు ఆమెకి. చెప్పిన తర్వాత అందరూ కూడా నాకు చదువు రాదని అంటున్నారంటే, నీకు చదువు రాదని ఎవరన్నారు నాయన, నువ్వు చాలా గొప్పవాడు అవుతావు, అలాగే నీ నుంచి మూడో తరంలో అన్నమయ్య విష్ణుమూర్తి యొక్క అంశతో ఒక కుమారుడు జన్మిస్తాడు అని చెప్పి చెప్పి అమ్మవారు ఆ పిల్లవాడు ఎదుర్కొన్నానే మాయమైపోయింది. మాయమైపోయింది. అంటే ఇప్పుడు చెప్పండి, చదువుకుంటేనే భగవంతుడు కనపడతాడా? పిల్లలు దైవానికి దగ్గరలో ఉంటారు ఎప్పుడూ కూడా. దైవ స్వరూపులు పిల్లలు. వాళ్ళకి బాహ్య ప్రపంచం యొక్క పోకడలు ఏమీ పట్టవు. అంటే ఒక అన్యాయం కానీ, ఒక అధర్మం కానీ, అకృత్యం కానీ, పాపం కానీ, మోసం కానీ ఇలాంటివి ఏమీ పట్టవు. కానీ ఆ పిల్లవాడి స్థాయి అలాంటిదే, చిన్న పిల్లవాడు. వెంటనే ఆ పిల్లవాడు ఎదుర్కొన్న అమ్మవారు కనపడి మాట్లాడి మాయమైపోయింది. ఇంటికి వచ్చాడు, చదువుకున్నాడు, చాలా పెద్దవాడు అయ్యాడు, ఎంత పేరు వచ్చిందో. కాబట్టి నారాయణయ్య గారి గురించి మనం తెలుసుకుంటున్నామంటే ఆయన ద్వారానే అన్నమయ్య గురించి మనకు తెలుస్తుంది. ఇవన్నీ మీరు ప్రత్యక్షంగా చూశారని మీరు అడిగితే చెప్పలేం, ఎందుకంటే అది ఎప్పుడో 1408 ఆ టైంలో జరిగినటువంటిది, ఇది 2024. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ జీవితాలు కూడా ప్రత్యక్షంగా చూడటానికి అవకాశం ఉండదు. మనకి చరిత్రలే ప్రామాణికం. యద్భావం తద్భవతి, మన భావం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అని జరిగేది కూడా. అయితే ఈ వెళ్ళిపోయాడు, చాలా గొప్పవాడయ్యాడు. ఇప్పుడు అన్నమయ్య గారి తల్లిదండ్రులు నారాయణసూరి లక్కమాంబ.
వీళ్ళందరి గురించి మనం చెప్పుకుంటున్నామంటే వాళ్ళు సాక్షాత్ భగవంతుని యొక్క అంశతో వచ్చినటువంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ చరిత్రలన్నీ తెలుస్తుంటే, చదువుతుంటే అర్థమవుతుంది మనకి.
ఏం లేటు?
నారాయణ సూరి గారు, అన్నమయ్య గారు తండ్రి గారు, ఆయన సకల శాస్త్ర పండితుడు, పైగా భగవంతుని యొక్క ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి వాడు, భగవంతుని యొక్క ప్రేరణలో ఉన్నటువంటి వాడు, అంత గొప్పవాడు ఆయన.
ఇటు కూర్చోండి. మీ పద్మావతి మీ ఇద్దరు ఇటు, మీతో వెనకాల కూర్చోండి. మీ ఇద్దరు ఇటు కూర్చోండి.
అన్ని శాస్త్రాలు చదువుకున్నాడు. అలాగే తల్లి లక్కమాంబ, ఆమె మహావిష్ణు భక్తురాలు, సంగీత జ్ఞాని కూడా ఆవిడ. పైగా ఇంకొకటి, చెన్నకేశ్వర స్వామి గారిని ప్రత్యక్షంగా చూసిందిట, ఆ దేవుడితో మాట్లాడిందిట. ఇప్పుడు నేను మీ అందరికీ కనపడుతున్నాను కదా, మీరందరూ కూడా నా కంటికి కనపడుతున్నారు ప్రత్యక్షంగా. అలాగే చెన్నకేశ్వర స్వామి కూడా అలాగే ఆ లక్కమాంబతో మాట్లాడటం, ముచ్చరించటం అన్నీ కూడా అలా జరుగుతూ ఉండేవి. చూడండి ఎంత గొప్ప వంశమ్మ వాళ్ళది, ఎంత ఆశ్చర్యం వేస్తుంది, అంత గొప్ప వాళ్ళు వాళ్ళు. అయితే వీళ్ళకి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. సంతానం లేదు అంటల్లా నేను, లేదు అంటే ఇంకెప్పటికీ ఉండదు అని, కలగలేదు అంటే సమయం వచ్చినప్పుడైనా అవకాశం ఉంటుంది అని, అంటే అదృష్టం అన్నమాట అది. కాబట్టి వాళ్ళ సంతానం కలగలేదు. నోములు వచ్చారు, ఎంతోమంది దేవతలకి పూజలు చేసుకున్నారు, ప్రతి దేవాలయానికి వెళ్ళారు, ప్రతి దేవుణ్ణి కూడా వాళ్ళు దర్శించుకున్నారు, ఎన్నో మొక్కులు మొక్కుకున్నారు, అన్నీ అయిపోయింది.
ఏమా ఇక్కడే రూమ్లో వద్దు, అటు నుంచి అటు ఎత్తుకెళ్ళిపోతాను.
ఇంకా చివరికి తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, మరి ముడుపు కట్టుకొని వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర సాగిలపడ్డారు, సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు వాళ్ళు ఇద్దరు కూడా, అన్నమయ్య తల్లిదండ్రులు.
ఇటు నుంచి తలిపేసి రండి, ఇటు నుంచి తలిపేసి ఇటు నుంచి వెళ్ళి లోపల వెళ్ళేసుకోండి.
అంటే ఇంకా అప్పటికి భగవంతుని దగ్గర ఇంకా అన్నమయ్య జన్మించలేదు.
నుంచి ఎవరైనా చేంజ్ చెప్పండి.
అంటే ఈయన కథ చెప్తున్నాం కాబట్టి వాళ్ళ పూర్వం ఇది చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అయితే వెళ్ళి ఆ ధ్వజస్తంభం దగ్గర సాగిలపడ్డారు, సాష్టాంగ నమస్కారం పడ్డారు. నమస్కారాల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇవాళ రోజు నమస్కారాలు రకరకాలుగా ఉన్నాయి. సాష్టాంగ నమస్కారం చేస్తున్నామంటే సర్వ సమర్పణ భావంతో నమస్కారం చేయటమే అది సర్వ సమర్పణా భావం. కాబట్టి మానవుడు చేయవలసినటువంటి
ఏమంటున్నారు?
ఆయన ఛానల్లో అవ్వట్లేదు ఏంటో,
ప్రయత్నాలన్నీ చేస్తాడు, చేయాలి కూడా, తప్పదు.
ఆయన ఛానల్లో యాక్సెస్ అవ్వట్లే, ఏదో తేడా ఉంది ఛానల్.
ఫలితం భగవంతుడి మీద వేయాలి.
ఫోన్ చేయండి, dattu గారు ఫోన్ చేయండి ఒకసారి.
అలాగే వీళ్ళు చేయవలసినవన్నీ చేశారు, అందరి దేవుళ్ళు మొక్కున్నారు, వీళ్ళు ఏం చేయాలి అన్నీ చేశారు, భగవంతుడికి సమర్పించుకున్నారు.
ఏమండి, మీ దాంట్లో నుంచి ఫోన్ చేయండి.
అయితే అక్కడ వెంకటేశ్వర స్వామి చేతిలో ఉన్నటువంటి ఖడ్గం నందకం. ఆ స్వామి వచ్చి డైరెక్ట్గా అతని చేతిలో, నారాయణ సూరి గారి చేతిలో ఖడ్గం పెట్టారని ఒక గాథ. ఇంకోటి, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆ
చూస్తున్నాను.
అది ఛానల్ కావట్లేదు అంటున్నాడు.
దివ్యత్వం ఆమె యొక్క గర్భంలోకి ప్రవేశించి ఆమె ఆ దివ్యమైనటువంటి ఆ తేజస్సుకి తన్మయత్వం చెందింది అని మరొక గాథ జరుగుతుంది.
ఈ ఛానల్లో కావట్లేదు అంటున్నాడు. నువ్వేమైనా ఇప్పుడు వర్క్ చేస్తున్నావా?
ఏది ఏమైనా కూడా అన్నమయ్య భగవంతుని యొక్క
మాట్లాడు అబ్బాయితో మాట్లాడు.
సార్ ఇది ఏదో టైం చూపిస్తుంది రిమైనింగ్, అది చూపించి అది అయ్యే వరకు లైవ్ స్టార్ట్ అయిపోతుంది.
అంశతో వచ్చినటువంటి వాడే, దాంట్లో సందేహం లేదు. ఎందుకని మొదట్లోనే చెప్పాను, భౌతికం ఆధ్యాత్మికం రెండు కలిస్తేనే భగవంతుని యొక్క సంకల్పం నెరవేరుతుంది అని.
రిక్వెస్ట్
కాబట్టి రెండు రకాల గొప్పవాళ్లే వాళ్ళు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు మొక్కున్నారు.
ఏమో
తర్వాత వచ్చారు 1408లో మరి సర్వధారి నామ సంవత్సరంలో
చూస్తానంటున్నా, చెప్తా.
ఆయన సిస్టంలో
అన్నమయ్య జన్మించాడు.
ఏదో పని చేసుకుంటున్నాడు, వేరే పని.
పెద్దవాడు అవుతున్నాడు.
ఎవరు వింటారు? నాకు పెట్ట నీకు ఇవన్నీ చూసేది.
మరి పాలు తాగాలన్నా ఏది తీసుకోవాలన్నా వెంకటేశ్వర స్వామి
అయినా నీ సంగతి చూడకుండా వేరే ఇంకేంటి చూస్తున్నాడు.
నాకు నా పనులు నేను చూసుకోవాలి కదా.
యొక్క నామం కానీ వెంకటేశ్వరుని గురించి కానీ చెప్తేనే నిద్రపోవటం కానీ ఏదైనా చేయటం కానీ అంత తన్మయత్వం అనమాట.
మళ్ళీ ఇది ఒక తలకాయ నొప్పి.
వెంకటేశ్వర స్వామి అంటే అంత ఇష్టం. ఆ భగవంతుని అంశతోనే వచ్చాడు ఆయన, అంత గొప్పవాడు అన్నమయ్య. అలా జరుగుతుంది. తర్వాత మరి అతనికి నామకరణం చేయాలి. ఆ నామకరణంలో మరి వాళ్ళ నాన్నగారు నారాయణ సూరి గారు మరి అన్నమయ్య అని నామకరణం చేయటానికి నామకరణం చేయటం జరిగింది. తర్వాత ఆయనకి ఒక గురువు దగ్గరికి తీసుకెళ్ళి ఘన విష్ణు దీక్ష అనేటువంటిది ఒక దీక్షని, అంటే మనం అమ్మవారి యొక్క ఉపాసన తీసుకుంటా ఉంటారు కదా, అలాంటిదే.